నమస్తే, welcome to Prabhat news. ఆదివారం జరిగిన ఛాంపియన్షిప్ పోటీలలో క్రికెట్ ప్రపంచమంతా దృష్టి సారించిన దుబాయ్ మ్యాచ్లో భారత్ పాకిస్తాన్ జట్లు అమీతూమీ తేల్చుకున్నాయి. మరొకసారి అత్యంత ఆసక్తికరంగా జరిగిన ఈ మ్యాచ్లో అభిమానులందరూ చూస్తుండగానే అలా తేలిగ్గా మ్యాచ్ ముగిసిపోయింది. ఎలాంటి కవ్వింపులు, ఉత్కంఠ లేకుండానే భారత్ పాకిస్తాన్పై సునాయాస విజయాన్ని సొంతం చేసుకుంది. పాకిస్తాన్ ఇంటిదారి పట్టగా భారత్ సెమీస్లో తన స్థానాన్ని స్థిరపరచుకుంది. ఈ మ్యాచ్కి సంబంధించి విశ్లేషించినప్పుడు ఒక మ్యాచ్ ఐదు విజయాలను భారత్ సాధించినట్లుగా అభిమానులు పేర్కొంటున్నారు. వీటిలో మూడు రికార్డులు కోహ్లీ సాధించగా, మరో రెండు రికార్డులు భారత్ జట్టు కైవసం చేసుకుంది. ఆ వివరాలను PRABHATH NEWS మీకు అందిస్తుంది. ఎక్కడా మెరుపులు లేకపోయినా పెద్దగా ఇబ్బంది పడకుండానే ఫీల్డ్లో భారత్ ఆటగాళ్లు చిరుతల్లా చెలరేగారు. పక్కా ప్రొఫెషనల్గా పని ముగించారు. అసలు పోటీయే లేదు. దాయాదుల పోరులో ఒకప్పటి మజా లేకపోవడం ఒకంత నిరాశ కలిగించింది. చిరకాల ప్రత్యర్థిపై ఎలా గెలిచినా సంతోషమే కదా. పాకిస్తాన్ శక్తి మేరకు పోరాడినా ఈ మ్యాచ్ గెలిచి టోర్నీలో నిలవాలన్న ఆశలు అడియాశలయ్యాయి. ఫామ్లో తంటాలు పడుతున్న కోహ్లీ సరైన సమయంలో ఒక మేటి ఇన్నింగ్స్ను ఇచ్చాడు. మ్యాచ్ను గెలిపించడంలో తన ప్రతిభను ప్రదర్శించాడు. సంపూర్ణ ఆధిపత్యం రోహిత్ సేనదేనని నిరూపించారు. విశేషంగా భారత్ స్టార్ క్రికెటర్ కోహ్లీ తిరిగి ఫామ్లోకి రావడం, వ్యక్తిగత స్కోర్లో 14,000 పరుగులు దాటడం, అత్యధిక క్యాచ్లు పట్టిన ఆటగాడుగా నిలవడం భారత జట్టులో మరింత ఆత్మవిశ్వాసాన్ని నింపింది. ఛాంపియన్ ట్రోఫీని కైవసం చేసుకోగలమన్న ఆత్మస్థైర్యాన్ని ఇచ్చింది. ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సింది కోహ్లీ ఆట తీరు గురించి. ప్రపంచమంతా తనపై దృష్టి సారించేలా మూడు రికార్డులను సాధించాడు. 14,000 పరుగులు చేరిన మూడవ ఆటగాడుగా, 158 మ్యాచ్లు పట్టిన క్రికెటర్గా తిరిగి తన పూర్వ ప్రభావాన్ని కొనసాగించాడు. తనలో మెరుగైన ఆటగాన్ని మళ్లీ నిద్రలేపాడు. కోహ్లీ అంటేనే దూకుడుకు మరో పేరు. ఆటతో మాటతో ప్రత్యర్థులకు సమాధానం చెప్పడం అతని శైలి. బ్యాటుతో బౌలర్లను ముప్పు తిప్పలు పెట్టగల పరిణితి చెందిన బ్యాట్స్మెన్, సమన్వయంలో సమర్థుడు, విజయాలను సునాయాసంగా కైవసం చేయగల నేర్పరి. ఈ ఇన్నింగ్స్కు స్థిరత్వం తీసుకురావడంలో విశేషంగా కృషి చేశాడు. మెరుగైన బౌలర్ల దళం ఉన్న పాకిస్తాన్ను ఎలాగైనా మట్టి కరిపించాలని, జట్టును గెలిపించాకే మైదానాన్ని వీడాలన్న పట్టుదల కోహ్లీలో మెండుగా ఉందనిపించాడు.
ఇక ఆతిథ్య జట్టుగా ఉన్న పాకిస్తాన్ న్యూజిలాండ్ జట్టుతో ఓటమి చెంది భారత్తో తలపడిన విజయాన్ని సాధించలేకపోయింది. మ్యాచ్లో పడుతూ లేస్తూ ఒక మోస్తరు స్కోర్ మాత్రమే సాధించింది. ఓపెనర్లు విఫలం కావడం, మిడిల్ ఆర్డర్లో వికెట్ ఇవ్వకూడదన్న పట్టుదల కనిపించినా ఫలితం లేకపోయింది. పాక్ ఆటగాళ్లు ప్రారంభం నుంచే ఒక రకమైన ఆందోళన గురవుతూనే మ్యాచ్ను ముగించారు. మునుపటి ఉత్సాహం, ఉద్వేగం క్రమంగా కనుమరుగవుతూ వచ్చింది. భారత్ జట్టుకు వస్తే వరుసగా 12వసారి టాస్ ఓడినప్పటికీ అత్యధిక సార్లు వన్డేలలో టాస్ గెలిచిన జట్టుగా భారత్ రికార్డులను ఎక్కినప్పటికీ ఆత్మవిశ్వాసం ప్రదర్శించింది. ఎలాంటి సందేహాలకు ఆస్కారం ఇవ్వకుండా గ్రౌండ్ మొత్తాన్ని తన సొంతం చేసుకుంది. మ్యాచ్లో 10 ఓవర్లలోపే ఇద్దరు పాక్ ఓపెనర్లు బ్యాట్స్మెన్లు పెవిలియన్ బాట పట్టించడంతో భారత్లో మరింత ఉత్సాహం నింపింది. రోహిత్ నిష్క్రమించినా ఒక చిన్న తప్పటడుగు పడడానికి కూడా అవకాశం ఇవ్వకుండా భారత్ మెరుగైన ప్రదర్శన కనబరిచింది. అంచనాలను మించడం, ఆధిపత్యం కొనసాగించడం, అదరగొట్టడం లాంటి అన్ని విభాగాల్లోనూ మెరుగైన ప్రదర్శన చేసింది. చాంపియన్ టోర్నీలో వరుసగా రెండో విజయం సాధించింది. అంతేకాక గతంలో జరిగిన 5 చాంపియన్ ట్రోఫీలలో భారత్ 2 సార్లు, పాకిస్తాన్ 3 సార్లు గెలిచాయి. ఈ విజయంతో భారత్ ఈ రికార్డును సమం చేసినట్లయింది. మరింత ఆత్మవిశ్వాసాన్ని చేసుకోగలిగింది. మది నిండా ఆత్మస్థైర్యాన్ని నింపుకోగలిగింది. రానున్న మ్యాచ్లలోనూ ఇదే ఊపును కొనసాగిస్తుందా అన్నది వేచి చూడాల్సిందే. బలాబలాలను అంచనా వేశాకే ఒక నిర్ణయానికి రావాల్సి ఉంటుంది.